ఓం. అందరికీ నమస్తే. ఈరోజు తెలుసుకుపోయేటటువంటి వేద మంత్రము ఓం సంశితం మయిదం బ్రహ్మ సంశితం వీర్యం బలం సంశితం క్షత్రమజరమస్తు జిష్ణుర్యేషామస్మి పురోహితః సమహమేషాం రాష్ట్రం స్యామి సమోజో వీర్యం బలం వృచ్ఛామి శత్రూణాం బహూసనేన హవిషాహం. అథర్వవేద మంత్రము భావము: నా యొక్క బ్రహ్మబలము అనగా జ్ఞానబలము, వీర్యబలము అనగా నివారకాశక్తి మరియు స్వరక్షణాశక్తి, భుజబలము అనగా పరాక్రమశక్తి తీవ్రతరము చేయబడ్డాయి. నా క్షాత్రబలము శిథిలము కాకుండుగాక. జయశీలుడనైన నేను ఎవరికి నాయకుడనో వారిని అందరినీ ఒకే త్రాటి మీద నడిపిస్తున్నాను. నా ఈ సాధనా సంపత్తి ద్వారా శత్రువుల యొక్క బాహువులను ఖండిస్తున్నాను. చూడండి, ఇక్కడ ఒక దేశాధిపతి అంటే ఎటువంటి ప్రతిజ్ఞ చేయాలి అనే విషయంగా ఈ మంత్రము ఉపదేశం చేస్తున్నది. వివరణ చూడండి. ఒక దేశాధిపతి లక్షణాలు ఏ విధంగా ఉండాలో ఈ మంత్రములో వివరింపబడ్డాయి. బలము ముఖ్యంగా రెండు విధాలు, బ్రహ్మబలము, క్షాత్రబలము. ఈ రెండు బలాల చేత తాను సమృద్ధము కావాలనే ఆకాంక్షను ప్రకటిస్తున్నటువంటి ఒక దేశాధ్యక్షుని ఆకాంక్ష ద్వారా ఆ రెండు బలాల ఆవశ్యకతను వేదము ఇలా ప్రకటించింది. చూడండి, నా బ్రహ్మబలము తీవ్రతరము అగుగాక, నా వీర్యము మరియు భుజబలము తీవ్రతరము అగుగాక. బ్రహ్మబలం అంటే జ్ఞానబలము, వీర్యబలం అంటే శత్రువులను ఓడ ఓడించి వారు పారిపోవడమో లేదా వారిని బంధించడమో చేయగల శక్తి, శత్రువుల చేత చిక్కినా తనను తాను రక్షించుకొనగల శక్తి. ఈ వీర్యము మరియు బలము క్షాత్రశక్తిలో రెండు రకాలు. ఈ బ్రహ్మబలము మరియు క్షాత్రబలము రెండు ఎక్కడ సమానంగా ఉంటాయో, అంటే ఏ రాజునందు ఉంటాయో వాని ద్వారా శాంతి పరిపూర్ణంగా ఫరిడవిల్లుతుంది అని శుక్ల యజుర్వేదము అథర్వణ వేద వచనాన్ని గట్టిగా సమర్థించింది. చూడండి, ఇక్కడ ఈ మంత్రంలో ప్రధానంగా ఒక దేశాధిపతికి అంటే ఒక ప్రధానమంత్రికి ఏముండాలి? బ్రహ్మబలం ఉండాలి, అలాగే క్షాత్రబలం ఉండాలి. బ్రహ్మబలం అంటే ఏంటి? జ్ఞానబలం.
అలాగే క్షాత్రబలం అంటే ఏంటి? శత్రువులను ఓడించగలిగినటువంటి బలం. ఈ రెండు బలములు ఏ దేశాధిపతికి ఉంటాయో అక్కడ శాంతి అనేది పరిపూర్ణంగా ఉంటుంది. భగవంతుడు చెప్తున్నాడు. అంటే మన ప్రధానమంత్రికి జ్ఞానం ఉండాలి. అజ్ఞాని అయినటువంటి ప్రధాని ఏ విధంగా శాంతిని ఇవ్వలేడు. ఇక్కడ జ్ఞానం అంటే ఏంటి? యథార్థ జ్ఞానం ఉండాలి. అంటే పరమేశ్వరుని జ్ఞానమైనటువంటి వేద జ్ఞానం ఉండాలి. అదే జ్ఞానం అంటే ఏది? దేశాధిపతికి ఈ వేద జ్ఞానం ఉండాలి. అలాగే క్షాత్రబలము ఉండాలి. అంటే శత్రువులను ఓడించగలిగి వారిని పారిపోవడమో లేదు బంధించడమో చేయగలిగినటువంటి శక్తి ఉండాలి. చూడండి ఇంకా ఏం చెప్పబడతా ఉందో. ఈ విధంగా క్షాత్రశక్తి క్షత్రియుడైనటువంటి రాజుకు జన్మతః సిద్ధించవచ్చు. తదుపరి ధనుర్విద్యాది యుద్ధ విద్యాభ్యాసం వలన అది ద్విగుణీకృతం కావచ్చును. మరి బ్రహ్మ తేజస్సు సిద్ధించేదెలా? అతడు కూడా ధనుర్విద్యాది యుద్ధ విద్యలతో పాటు వేదాది వైదిక విద్యలు అభ్యాసము చేయడం వలన మరియు ఆ విద్యలను దేశములో వృద్ధి చేయడం వలన బ్రహ్మధర్మాలైనటువంటి దాన, తపో, క్షమ, అహింస, సత్య, శౌచాది ధర్మాలను చిత్తశుద్ధితో ఆచరించడం వలన క్షత్రియుడికి బ్రహ్మ తేజస్సు సిద్ధిస్తుంది. అంటే ఇక్కడ ఇవి ఉండాలని చెప్పడమే కాదు, ఆ బ్రహ్మబలము ఎలా వస్తుంది అనే విషయం కూడా ఈ మంత్రములో భగవంతుడు ఉపదేశం చేస్తున్నాడు. చూడండి, ఈ విధంగా వేదములో చెప్పబడిన విధంగా దానము, తపస్సు, క్షమ, అహింస, సత్యము, శౌచాది మొదలైనటువంటి ధర్మాలను చిత్తశుద్ధితో ఆచరించడం వలన అటువంటి క్షత్రియుడికి బ్రహ్మ తేజస్సు సిద్ధిస్తుంది. వేదము ఈ విషయాన్నే ప్రతిపాదిస్తూ క్షాత్ర బ్రహ్మశక్తులను ఒకే త్రాటి మీదికి తెచ్చి ఈ దేశాన్ని నేను నడిపిస్తాన్నాను అని దేశ పాలకుని ఆత్మవచనంగా స్పష్టపరిచింది. అంటే ఎవరైతే దేశాధిపతి అయి ఉంటాడో అతను ఇటువంటి ప్రతిజ్ఞ చేయాలి. ఏమని? ఒక దేశంలో ఉన్నటువంటి వారిని అందరినీ ఒకే త్రాటి మీద నేను నడిపిస్తున్నాను అనే ప్రతిజ్ఞ చేయాలంట. ఒకే త్రాటి మీద నడిపించాలంటే అతను ఏముండాలి? బ్రహ్మబలం ఉండాలి, క్షాత్రబలం ఉండాలి. అంటే జ్ఞానబలము, వీర్యబలము, ఈ రెండు ఉండాలి. ఈ రెండు ఉన్నవాడు మొత్తము దేశంలో ఉన్నటువంటి అందరినీ ఒకే త్రాటి మీద నడిపిస్తాడు. వేదం ఇది చెప్తా ఉంది. ఇది లేనప్పుడు అందరూ ఒకే త్రాటి మీద నడవలేరు, అతను నడిపించలేడు కూడా. చూడండి, ఇంకా చెప్తా ఉంది.
ఇలా దేశాన్ని ఏకత్రాటి మీద నడిపించేందుకు కేవలము తనకే కాదు, దేశ ప్రజల ముందు సాధించదగినటువంటి ఒక ప్రధానమైనటువంటి లక్ష్యాన్ని కూడా ఉంచాలి. ఆ లక్ష్య సాధనలో తనతో పాటు దేశ ప్రజలు సహితం అదే లక్ష్య సాధనకు అంకితమవుతూ సహకారము అందిస్తారు. చూడండి, మన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా ఒక లక్ష్యం పెట్టుకున్నాడు. ఈ దేశాన్ని ఒక మంచి దేశంగా, మోడల్ మేక్ ఇన్ ఇండియా అని ఒక పెట్టుకొని ఆదర్శవంతమైనటువంటి దేశాన్ని నిర్మించాలని ఒక లక్ష్యం పెట్టుకొని ముందుకు సాగుతున్నాడు. అట్లనే ఇక్కడ వేదం కూడా అదే చెప్తుంది. ఒక లక్ష్యం పెట్టుకొని ముందుకు నడిచినప్పుడు ఆ విధంగా ప్రజలు కూడా దానికి అంకితమవుతూ నడుస్తారు అని చెప్తుంది. సహకారం కూడా ప్రజలు అందిస్తారు. దూరదృష్టి గల రాజు చేసే మొట్టమొదటి పని ఇదే. అంటే ఒక దేశాధిపతి ఈ దూరదృష్టి అనేది ఉండాల. ఆ రాజు చేసేటటువంటి పని ఇదే. ఈ విషయమునే వేల ఏండ్లకు పూర్వమే అథర్వవేదము ఈ దేశాన్ని సువీరంగా అనగా అజేయంగా చేస్తాను అని అథర్వవేదము రాజు ప్రతిజ్ఞావచనంగా నిర్దేశించింది. దేశాన్ని సువీరముగా ఉంచడం ప్రజా సహకారం లేకుండా ఏ రాజుకైనా సాధ్యమా? అందుకే దూరదృష్టి అయినటువంటి రాజు రాష్ట్రాన్ని అనగా దేశాన్ని సువీరంగా చేసే తన లక్ష్యమే అన్న రీతిగా ప్రజల లక్ష్యము కూడా కావాలని కోరుకోవాలి. చూడండి, దేశాధిపతి ఎటువంటి ప్రతిజ్ఞలు చేయాలనో చూడండి. ఆ దేశాన్ని ఒక సువీరంగా తయారు చేయాలని ఒక ప్రతిజ్ఞ తీసుకోవాలంట. అలా ప్రతిజ్ఞ తీసుకోవాలంటే ప్రజల సహకారం అవసరం. కాబట్టి వారందరినీ ఒకే త్రాటి మీద నడపాలి, అప్పుడే ఇదంతా జరుగుతుంది. ఈ రీతిగా ప్రజల ముందు సాధనారూపమైనటువంటి ఏకైక లక్ష్యాన్ని నిర్దేశించి దేశములో క్షాత్రము బ్రాహ్మీ శక్తులను పుష్కలంగా పూరించి దేశాన్ని అజేయంగా నిర్మాణము చేసేటటువంటి ఒక రాజు ఆత్మవిశ్వాసము ఎంత మహోన్నతంగా ఉంటుందో అథర్వణ వేదము ఇలా ప్రకటించింది. ఏ ప్రజలకు నేను నాయకుడనో ఆ ప్రజలు మరియు ఆయుధాలు అగ్ని కంటే అత్యధిక తీక్షణమైనటువంటి మరియు ఇంద్రుడి వజ్రాయుధం కంటే శక్తివంతమైనటువంటి వారు. వేద ఉపదేశానుసారము ప్రజలను ఏకైక లక్ష్య సాధన కోసం నడిపించి దేశాన్ని అజేయంగా తీర్చిదిద్దగల ప్రభువులకు మనము ఎప్పుడు స్వాగతిస్తామో.
చూడండి, ఇటువంటి ప్రభు అంటే ఇక్కడ రాజు అని అర్థం. అటువంటి రాజులను మనము ఎప్పుడు స్వాగతిస్తాము అంటే ఈ విధంగా వేదములో చెప్పబడినటువంటి రాజులు, ఇటువంటి ప్రతిజ్ఞ చేసేటటువంటి రాజులు మనకు కావాలి అని వేదం చెప్తా ఉంది. మనం కోరుకోవాలి అటువంటి వారను. ఈరోజు మనకు అటువంటి ప్రభువులు ఉన్నారు. మన నరేంద్ర మోడీ గారు, అలాగే అమిత్ షా, యోగి ఆదిత్యనాథ్, ఇటువంటి వాళ్ళు ఈ వేదం చెప్పిన విధంగా వాళ్ళు అహర్నిశలు దేశం కోసమే ఒక లక్ష్యం పెట్టుకొని ముందుకెళ్తున్నారు. కాబట్టి ఇక్కడ వేదం ఏం చెప్పిందో అటువంటి స్థితి మన భారతదేశానికి వచ్చింది. కావున మనమందరం ఏం చేయాలి? ప్రజలందరము వారికి సహాయం చేయాలి. మనం ఏ సహాయం చేయకుండా వారికి వ్యతిరేకంగా ఉంటే కొంతమంది మూర్ఖులు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు, తప్పు. మనం సహకారం చేస్తే వాళ్ళకు బలం వస్తుంది ఇంకా. కాబట్టి మనమందరం కూడా వారికి సహాయ సహకారాలు అందించినప్పుడే వారు ఇంకా బలంగా ముందుకెళ్ళి మన దేశాన్ని ఒక అజేయంగా నిలబెట్టగలుగుతారు. కాబట్టి అందరూ కూడా మన నరేంద్ర మోడీ, అమిత్ షా, యోగి ఆదిత్యనాథ్ ఇటువంటి వారికి సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ ఓం తత్సత్.